Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈవేళ దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకున్నాం. గత కొద్ది రోజులుగా స్మార్ట్ ఫోన్ ఆన్ చేస్తే హర్ ఘర్ తిరంగా అని చెప్పి ఒక పాట వినిపిస్తుంది. మనందరి ఫోన్లకి మెసేజ్లు వచ్చాయి, మీ ఇంటి మీద జాతీయ గీతాన్ని ఎగరవేయండి, సెల్ఫీ దిగండి, దాన్ని అప్లోడ్ చేయండి అని చెప్పి వెబ్సైట్ను కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది స్వాతంత్ర దినోత్సవం రోజున లేదా రిపబ్లిక్ డే రోజున జెండా ఎగరేయడం ద్వారా తాము దేశభక్తులం, ఈ దేశానికి వీరభక్తులం అని చెప్పి ప్రకటించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దేశ పౌరులుగా జాతీయ జెండాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం మనందరి విధి. అందులో రెండో మాటకు ఆస్కారం లేదు. కానీ కొందరి దృష్టిలో జాతీయ గీతాన్ని గౌరవించడం, జాతీయ జెండా ఎగరేయడమే దేశభక్తి అనే భావన కనిపించడం కొంచెం మాబోటి వాళ్ళకి బాధ కలిగిస్తుంది. జాతీయ గీతాన్ని, జాతీయ జెండాని గౌరవించడమే కాదు, ఈ దేశాన్ని పాలించుకోవడానికి మనమంతా కలిసి తయారు చేసుకున్న రాజ్యాంగాన్ని కూడా గౌరవించడం మనమంతా నేర్చుకోవాలి. రాజ్యాంగాన్ని చదవాలి, దాని స్ఫూర్తి ఏమిటన్నది అర్థం చేసుకోవాలి. బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ దేశంలో ఉన్న పౌరులే కాదు, చాలామంది రాజకీయ నాయకులు కూడా రాజ్యాంగాన్ని చదవడం లేదన్నది వాస్తవం. ఈవేళ మనల్ని పాలించే నాయకుల్లో ఎంతమంది రాజ్యాంగాన్ని చదివారు, ఎంతమంది నిజంగా దాని స్ఫూర్తిని అర్థం చేసుకున్నారు అని ప్రశ్నించుకుంటే చాలా నిరాశాజనకమైన సమాధానమే వస్తుంది. ఇది కఠినంగా ఉన్నప్పటికీ కూడా చేదు వాస్తవం. చాలామంది దేశం గురించి మాట్లాడేటప్పుడు లేదా తమను తాము ప్రకటించుకునేటప్పుడు మనమంతా హిందూ బంధువులం అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు, లేదంటే మనమంతా భారతీయులం అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. నిజంగా మనమంతా ఒకటే అనే భావన ఈ దేశంలో నివసిస్తున్న ప్రజలందరి మధ్యన ఉందా? కులమతాలకు అతీతంగా ఈ దేశంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా మన సహోదరులే అనే మానసిక సాన్నిహిత్యం ఈ దేశ పౌరుల్లో ఉందా అన్నది ప్రశ్న.
మనమంతా హిందూ బంధువులం అని చెప్పుకుంటూ ఫలానా కులం వాళ్ళకి కానీ ఫలానా మతం వాళ్ళకి కానీ ఇల్లు అద్దెకి ఇవ్వలేమని చెప్పి బోర్డులు ఎందుకు తగిలిస్తున్నాం? ఫలానా కులం వాళ్ళకే ఇల్లు అద్దెకిస్తామని ఎందుకు చెబుతున్నాం? వాళ్ళందరూ మన బంధువులు కాదా? వాళ్ళందరూ మన సహోదరులు కాదా? ఈ భావన మనలో ఎందుకు లోపిస్తోంది? ఒకే మతంలో ఉంటూ కూడా వేరే కులానికి చెందిన వాళ్ళని పెళ్లి చేసుకున్నారన్న భావనతో పరువు పేరిట కొంతమంది హత్యలకు ఎందుకు పాల్పడుతున్నారు? స్వీయ కుటుంబ సభ్యులనే చంపుకునేటువంటి దుస్థితికి ఎందుకు తెగబడుతున్నారు? ఈ ప్రశ్నలు ఈ దేశంలో ఉన్న భారతీయ పౌరులందరూ వేసుకోవాలి. ఏ మతానికి చెందినా ఏ కులానికి చెందినా మేము మైనారిటీ కాదు, ఈ దేశ ప్రజల్లో మేము కూడా కలిసిపోయాము, మా అందరికీ ఒకే స్థాయి ఉంది, మా అందరికీ ఈ దేశంలో ఒకే హోదా ఉంది అనే భావన ఈ దేశ ప్రజల్లో కలిగినాడే ప్రతి వాళ్ళలోనూ దేశభక్తి అనేది స్వచ్ఛందంగా వస్తుంది. అభద్రతా భావంతో కొంతమంది జీవిస్తున్నారు అంటే ఇతరుల కంటే మేము తక్కువగా చూడబడుతున్నాం, హీనంగా చూడబడుతున్నాం అనే భావనలో జీవిస్తున్నారంటే వాళ్ళు ఈ దేశ పౌరులుగా చెప్పుకోవడానికి ఎంతో కొంత సంకోచించేటువంటి పరిస్థితి ఉంటుందని మనం అందరం అర్థం చేసుకోవాలి. ఈవేళ ఈ దేశంలో ఉన్న మైనారిటీ మతస్థులు కొంతమంది అభద్రతా భావంతో జీవిస్తున్నట్టుగా అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. నిన్నగాక మొన్న బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాల కారణంగా అక్కడ హిందువుల మీద బౌద్ధుల మీద దాడి జరుగుతోంది, మన పాలకులు పట్టించుకోవాలి అని చెప్పి కొంతమంది స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మతం పేరు మీద ఏ దేశంలోనైనా సరే ఆ దేశంలో నివసించే పౌరుల మీద మరికొంతమంది పౌరులు వచ్చి దాడి చేయడం అనేది అమానుషం. మతం పేరు మీద మనం ఇతర మతాలకు చెందిన వాళ్ళ మీద దాడి చేస్తున్నాము అంటే మనుషులుగా ప్రవర్తించడం లేదని అర్థం. అది బంగ్లాదేశ్లో జరిగినా, మన దేశంలో జరిగినా, ఇంకో దేశంలో జరిగినా మతం ఆధారంగా పౌరసత్వాన్ని నిర్ధారించడం, మతం ఆధారంగా దేశభక్తిని నిర్ధారించడం, మతం ఆధారంగా జాతీయతను నిర్ధారించడం, ఇవన్నీ కూడా ప్రమాదకరమైన అంశాలే. మనం ఇతర దేశాల్లో ఏ సంఘటనలు జరిగితే తప్పుపడుతున్నామో ఆ సంఘటనలు మన దేశంలో జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఈ స్థితి కనిపించడం లేదు.
దేశభక్తి అనే పదానికి కాలానుగుణంగా కొన్ని సందర్భాల్లో అర్థం మారిపోతూ ఉంటుంది. మన స్వాతంత్ర పోరాటం జరిగే రోజుల్లో బంగ్లాదేశు, పాకిస్తాను, ఇండియా కలిసి ఉన్న ప్రాంతంలో ఉన్న జనులందరూ కూడా ఇదంతా మా దేశం, మా ప్రాంతం అనే భావనతో ఆ రోజుల్లో పోరాటాలు చేశారు. మమ్మల్ని మీరు దోచుకున్నది చాలు, మీరు ఇక వెళ్ళండి, మమ్మల్ని మేమే పాలించుకుంటాం అని చెప్పి ఆనాడు ఎంతోమంది తమ ప్రాణాలని త్యాగం చేయడమే కాకుండా జైలుకి వెళ్ళి కఠినమైన శిక్షలు కూడా అనుభవించారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పాకిస్తాను, ఇండియా విడిపోవడం, పాకిస్తాన్ పట్ల దేశభక్తి కలిగి ఉన్న వాళ్ళు కొంతమంది గాను, ఇండియా పట్ల దేశభక్తి ఉన్న కలిగి ఉన్న వాళ్ళు కొంతమంది గాను విడిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ విడిపోయింది. అంటే ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తమ దేశం పట్ల విధేయత, తమ దేశ పౌరుల పట్ల సోదరభావం ప్రకటించడం సాధారణంగా దేశభక్తి కిందకు వస్తూ ఉంటుంది. ఆ దేశ రాజ్యాంగాల పట్ల కూడా విధేయత ఉండాలి. ఈవేళ ఒకప్పటి దేశభక్తి బంగ్లాదేశ్ దేశభక్తిగాను, పాకిస్తాన్ దేశభక్తిగాను, ఇండియా దేశభక్తిగాను విడిపోయింది. తెల్ల పాల తెల్ల పాలకులకి వ్యతిరేకంగా ఈ దేశంలో సాగిన పోరాటాల ఫలితంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్నప్పటికీ కూడా తెల్లవాళ్ళు దోచుకోవడం ఆగిపోయి మన దేశాన్ని మనవాళ్లే దోచుకోవడం మొదలైందనేది వాస్తవం. మనం దేశభక్తి గురించి మాట్లాడుతున్నాము అంటే ఈ దేశంలో ఉన్న ప్రజలందరి పట్ల సహోదర భావాన్ని వ్యక్తం చేయడమే కాదు, ఈ దేశ హితానికి వ్యతిరేకంగా జరుగుతున్న అన్ని సంఘటనల పట్ల కూడా మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో జరుగుతున్న అవినీతికి వ్యతిరేకంగా పోరాడడం కూడా దేశభక్తిలో భాగమే. ఈ దేశంలో ఆహార పదార్థాల్లో జరుగుతున్న కల్తీకి వ్యతిరేకంగా పోరాడడం కూడా దేశభక్తిలో భాగమే. ఏదైనా ఒక గవర్నమెంట్ కార్యాలయానికి వెళ్ళి మన పని చేయించుకునే క్రమంలో రోజుల తరబడి వెయిట్ చేయకుండా మన పనిని చేయించుకోవడం, దానికోసం ఆ హక్కు కోసం పోరాడడం కూడా దేశభక్తిలో భాగమే. మన చుట్టూ ఉన్న ప్రజల్ని కులమతాలకు అతీతంగా మన ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా పిలవడం, లేదా వాళ్ళని గౌరవంగా ఇంటికి వస్తే కుర్చీ వేసి కూర్చోబెట్టడం కూడా దేశభక్తిలో భాగమే నా దృష్టిలో.
సాటి మనిషిని కులం పేరుటో మతం పేరుటో మనం దూరంగా పెడుతూ మన మతం వాళ్ళని మన కులం వాళ్ళని మనం నా వాళ్ళు అనే భావనతో మెలుగుతూ దేశభక్తి గురించి మాట్లాడడం న్యాయమేనా, సమంజసమేనా? ఈ ప్రశ్నలు ఈ దేశంలో ఉన్న భారతీయులందరూ కూడా వేసుకోవాలి. ఇది నా దేశం, ఇది ఈ దేశ పౌరుణ్ణి నేను అని చెప్పి అందరూ కూడా ధైర్యంగా స్వేచ్ఛగా ముందుకొచ్చి చెప్పగలిగేటువంటి పరిస్థితి రావాలి అంటే మనుషులందరి మధ్య ముందుగా మానసిక సాన్నిహిత్యం ఏర్పడాలి. కులమతాలకు అతీతంగా సోదరభావం ఏర్పడాలి. ఒకరినొకళ్ళు గౌరవించుకునేటువంటి విధానం రావాలి. మతం పేరు మీదో కులం పేరు మీదో కొందరిని శత్రువులుగా చూసేటువంటి ధోరణి మారాలి. ఇది మారనంత వరకు మనం దేశభక్తి గురించి మాట్లాడడం అనేది సమంజసం కాదు అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అవునో కాదో, నేను చెప్పేటువంటి విషయాల్లో వాస్తవం ఉందో లేదో ఒక్కసారి దయచేసి ఆలోచించండి అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను.